నమస్తే, welcome to my channel Nagendra Vepuri. My dear friends, మనం సీక్రెట్స్ ఆఫ్ సక్సెస్ గురించి మాట్లాడుకుంటున్నాం. ఈరోజు నేను చెప్పబోయే అంశం థంబ్నెయిల్లో సూచించినట్లుగా మీరు కూడా అద్భుతాలు సృష్టించగలరు. ఎలాగో తెలుసుకోండి. జీవితం అద్భుతం ఎప్పుడవుతుందంటే అందులోని అద్భుతాలను గుర్తించడం మొదలైనప్పుడు. అందుకే లేనితనం నుంచి నాకు కావలసినవి ఉన్నాయి, ఇంకా ఉన్నతంగా నేను కావలసిన వాటిని సృష్టించుకుంటాను అనే స్థితిలో ఆలోచించండి, అలాగే జీవించండి. అంతేనే, నిరాశను వదలండి, ఆశతో ముందుకు కదలండి. మీరు అనుకున్నది, మీరు ఆశించిన విధంగా జీవితాన్ని ఉన్నతంగా మలుచుకోవాలంటే అర్థం చేసుకోవాల్సిన ముఖ్యాంశం ప్రకృతి నియమాలను అర్థం చేసుకుంటూ జీవన నైపుణ్యాలను పెంచుకోవడం, మీ జీవితం ఒక అద్భుతమని అర్థం చేసుకోవడం, ఇవి చాలా ముఖ్యం. ఈ ప్రపంచం అద్భుతమైన ఈ ప్రపంచంలోకి మనం వచ్చాం. కొంతమంది తమ జీవితంలో చెప్పుకోగలిగిన అద్భుతాలు అంటే మిరాకిల్స్ ఏమీ లేవు అని అనుకుంటారు. ఈ ప్రపంచంలో జరుగుతున్న గొప్ప గొప్ప అద్భుతాలను గుర్తించగలిగే మనస్తత్వం మనకు ఉండాలి. కానీ ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. మీ జీవితంలో కూడా మిరాకిల్స్ ఉన్నాయి, గమనించండి. మీకు ఇప్పటికీ ఎన్ని సంవత్సరాల వయసు ఉందో కానీ మీరు జన్మించిన మొదటి క్షణం నుంచి ఇప్పటి వరకు ఈ ప్రకృతి అందించిన గాలిని పీల్చుకుని శ్వాస తీసుకున్నారు, అవునా? దాహం వేస్తే నీరు తాగారు. ఈ క్షణం నుంచి మిమ్మల్ని కింద పడనీయకుండా ఈ భూమి మిమ్మల్ని అత్యంత ముఖ్యమైన ఇవన్నీ ప్రకృతి మీకు ఉచితంగా అందించింది. నిజానికి ఈ ప్రపంచంలో మనిషి మనుగడకు కావలసిన అన్ని విషయాలు ఉచితంగా ఇవ్వబడ్డాయి. డబ్బుతో కొనలేనివి. మీ శరీరాన్ని గమనించండి. వినే శక్తి, మాట్లాడే శక్తి, చూసే శక్తి ఉండటం, వెళ్ళాలనుకున్న చోటుకి తీసుకెళ్లే కాళ్ళు, చేయాలనుకున్న పని చేసే చేతులు, అనుక్షణం మీ స్పందనలతో మీ ఉనికిని చాటే మీ హృదయం, మనసు పెట్టి ఆలోచిస్తే మీ అవయవాలు అన్నీ అలుపు లేకుండా మీకోసం పనిచేయడం అద్భుతం కాదా? అంటే మీ మీ బయటే కాదు, మీలో కూడా అద్భుత సృష్టి సృష్టిని ప్రకృతి మీకోసం ప్రత్యేకంగా ఇచ్చిందన్నమాట. ఇవి కూడా ఉచితమే. మీరు సృష్టించగలరు అద్భుతాలని. కాగితం, పెన్ను, కంప్యూటర్ ఇలా మీరు వాడే వస్తువుల గురించి ఆలోచించండి. అన్నీ సృష్టిలోకి ఎలా వచ్చాయి? ఆ రూపానికి ముందు, వాటిని ఆవిష్కరించక ముందు అవి ఎక్కడున్నాయి? ఈ విశ్వంలో ఏదైనా ప్రకృతి నుంచి ఉద్భవించినవే. వాటి అవసరం ఉన్నప్పుడు లేదా వాటిని ఆవిష్కరించాలన్న తపన మనిషి ఆలోచనలో ఉన్నతంగా రూపుదిద్దుకున్నప్పుడు, ఆలోచనకు తగిన కృషి జరిగినప్పుడు అవి సృష్టించబడ్డాయి. మీ అంతర్ ప్రపంచంలోని ఆలోచన శక్తి మీ బాహ్య ప్రపంచంలో చర్యల ద్వారా విషయాల్ని ఆవిష్కరించింది.
మనం జన్మించకముందు అమ్మ ఎదలో ఆహారాన్ని పాల రూపంలో నింపిన అద్భుతం ఈ ప్రకృతిది. అంటే మనకి ఏం కావాలో సృష్టించుకోవడానికి కావలసిన పరిస్థితులు ఈ సృష్టిలో సిద్ధంగా ఉన్నాయన్నమాట. అందుకే ప్రకృతి ధర్మం ప్రకారం ఈ విశ్వంలో ఎవరికీ నష్టం చేయనంత వరకు మీరు కోరుకునే ఏ ఫలితమైనా ఖచ్చితంగా సాధించగలరని నమ్మండి. ఈ ప్రకృతి, ఈ జీవితం, ఈ అద్భుతం ఓ వాస్తవాన్ని నమ్మండి. ఇటీవల భారతదేశంలో వేర్వేరు రంగాల్లో ఉన్నత సేవలు అందించిన ఇరవై ఐదు ప్రపంచ స్థాయి లివింగ్ లెజెండ్స్గా అవార్డు ఇచ్చిన సందర్భంగా సూపర్ స్టార్ రజనీకాంత్ చెప్పిన మాటలో అద్భుతాలు ప్రతి క్షణం జరుగుతుంటాయి, అలాగే నేను ఈ స్థితికి చేరుకున్నాను అని. మీలో అద్భుతాలను మీకు పరిచయం చేసే కొన్ని ఎక్సర్సైజులు ఉన్నాయి. భవిష్యత్తులో మీ జీవితం ఉన్నతంగా అభివృద్ధి చెందాలంటే మీ జీవితంలో ఇప్పటి వరకు జరిగిన, ప్రస్తుతం జరుగుతున్న అద్భుతాలను గమనించాలి. మీరు ఏ అంశాలలో ఆశించిన ఫలితాలు సాధించారో, ఏ విషయాల్లో ఉన్నతమైన వారో గుర్తించాలి. మీ విజయాల్ని మీరు గొప్పగా ప్రత్యేకంగా చెప్పుకోగలిగిన అంశాలని మననం చేసుకోవాలి. ఈ ప్రక్రియ మిమ్మల్ని విజేతల మానసిక స్థితిలో ఉండి పనిచేసేందుకు మీ అంతర్గత శక్తులను అత్యధికంగా సమూలంగా వినియోగించుకునేందుకు ఉపయోగపడుతుంది. మీ ఉజ్వల భవిష్యత్తుకు కావలసిన ప్రోత్సాహాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. అందుకే ఈ క్రింది ఎక్సర్సైజులు మీ వ్యక్తిగత జర్నల్ లేదా డైరీలో చేయండి. కేవలం చదివి విషయాలను అర్థం చేసుకుంటే జీవితంలో గొప్ప మార్పులు రావు. అర్థం చేసుకున్న అంశాలను ఆచరించాలి. అందుకు ఈ ఎక్సర్సైజులు ఈ క్షణమే ప్రారంభించండి. ఈ ఎక్సర్సైజుల్లో మొదటిది, మీ వ్యక్తిగత జర్నల్ లేదా డైరీలో నేను ప్రత్యేకమైన వ్యక్తిని అనే హెడ్డింగ్తో మిమ్మల్ని ప్రత్యేకమైన వ్యక్తిగా నిలిపే ఇరవై అంశాలను రాయండి. రెండు, మీలోని ప్రత్యేక లక్షణాలు పదింటిని రాయండి. కనీసం రెండు మీ శరీరం గురించి, మీ లుక్ గురించి ఉండేలా రాయండి. అది బుగ్గపై పుట్టుమచ్చ కావచ్చు, చక్కని చేతివేళ్ళు కావచ్చు, ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్లో ఉన్నదైనా కావచ్చు, చిరునవ్వు కావచ్చు, ఏదైనా కావచ్చు. నెంబర్ త్రీ, మీ కలర్ ఫోటో ఒకదాన్ని తీసుకుని దాని మీద నా జీవితం అద్భుతం అని రాయండి. ఈ విధంగా చేసుకున్న పోస్టర్లు మీరు నిత్యం చూసే ప్రదేశంలో ఉంచుకోండి. అభిమాన హీరోలు, ఆటగాళ్ల పోస్టర్లు పెట్టుకోవడానికి ఆతృత పడే మనం జీవితాన్ని అర్థవంతంగా నిర్మించుకోవడానికి మన జీవితానికి మనమే హీరో లేదా హీరోయిన్ అవడానికి అర్థవంతంగా ప్రయత్నించాలి. అందుకు ఈ పోస్టర్ ఈరోజే చేయండి. రోజు కేవలం మూడు నిమిషాలు ఈ పోస్టర్ చూడడం ద్వారా మీరు ఉత్సాహంగా పనులు చక్కబెట్టే శక్తి వస్తుంది. మీ జీవితం ఇంకా బాగా నిర్మించుకోవాలన్న కుతూహలం ఏర్పడుతుంది. నెక్స్ట్ నెంబర్ ఫోర్, చిన్నప్పటి నుండి ఇప్పటి వరకు మీ జీవితంలో సాధించిన ఇరవై వ్యక్తిగత విజయాల గురించి రాయండి.
మీరు గతంలో సాధించిన విజయాలను పదే పదే గుర్తు చేసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరే అభినందించుకుంటూ మీరు స్ఫూర్తి పొందగలుగుతారు. నెక్స్ట్ నెంబర్ ఫైవ్, మీరు ఉన్నతంగా చేయగలిగిన లేదా మీకు మంచి ప్రవేశం ఉన్న ఏవైనా ఇరవై అంశాలు రాయండి. అది మంచిగా డ్రాయింగ్ వేయడం, లేదా డ్రైవింగ్ చేయడం, లేదా పాటలు పాడడం, ఇలా ఏదైనా సరే మీ యొక్క వ్యక్తిగత అంశాల గురించి దాంట్లో మీరు ఎందులో ఉన్నతంగా ఉంటారు అనే విషయమై రాయండి. నెక్స్ట్ పాయింట్, ఈ పైన తెలిపిన వన్ టూ త్రీ ఫోర్ అంశాల్లో మీరు ఉన్నతంగా స్వీకరించడానికి, మిమ్మల్ని విజేతల దృక్పథంలో నిర్వచించుకోవడానికి, విజేతల మానసిక స్థితుల్లో ఉండి ఆలోచించడానికి ఈ ప్రక్రియ గొప్పగా సహాయం చేస్తుంది. నెక్స్ట్, ప్రతి ఉదయం నిద్ర లేచిన నుంచి పడుకునే వరకు జరిగే వేర్వేరు సంఘటనలు, పరిస్థితులు, చర్చలు, కమ్యూనికేషన్స్లో జరుగుతున్న అద్భుతాలు గమనించండి. మీ జీవితంలోనూ ఇతరుల జీవితాల్లోనూ ప్రతి క్షణం జరుగుతున్న అద్భుతాలను గమనిస్తూ ఉండండి. ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు మీ జర్నల్లో ఆ రోజు జరిగిన ఏవైనా మూడు అద్భుతాలు లేదా విజయాల గురించి రాయండి. అండ్ నెక్స్ట్ నెంబర్ ఎయిట్, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహచరులకు వారి జీవితంలో ఉన్న అద్భుతాలను గమనించేలా సంభాషించండి. వారు ఉన్నతంగా చేసిన కార్యక్రమాలను మనస్ఫూర్తిగా మెచ్చుకోండి. ఒక పని చేసి లేదా సహాయం చేసిన వ్యక్తుల్ని ప్రేమతో కృతజ్ఞతలు చెప్పండి. ప్రపంచ స్థాయి ఈత పోటీల్లో గోల్డ్ మెడల్ వచ్చిన వ్యక్తి రాసిన పుస్తకం చదివి నాకు ఈత వచ్చు అనుకుంటే సరిపోదు. ఈత రావాలంటే నీళ్ళలోకి దిగాలి. అసలు ఆట ఆడకుండా గెలుపు ఎలా సాధ్యం? ఈత ఒక నైపుణ్యం. అది పలుమార్లు ప్రయత్నించడం ద్వారా మాత్రమే వస్తుంది. నైపుణ్యాలు అనేవి పలుమార్లు ప్రాక్టీస్ చేయడం ద్వారా నేర్చుకోగలుగుతాం. జీవన నైపుణ్యాలు కూడా అంతే. జీవితాన్ని ఉన్నతంగా నడిపించే అలవాట్లు ద్వారా వాటిని ప్రతిరోజు పాటించడం ద్వారా నేర్చుకోవచ్చు. అందుకే ఈ ఎక్సర్సైజులన్నీ మనస్ఫూర్తిగా చేయండి. ఈ ఎక్సర్సైజ్ చేస్తున్న సమయంలో ఏదైనా సహాయం కావాలంటే మీరు మాకు సంప్రదించండి. మీ జీవితాల్లో అద్భుతాలను గమనించండి. అద్భుతంగా జీవితం గురించి ఆలోచించండి. అద్భుతమైన లక్ష్యాలతో మహాద్భుతాలు సాధించండి. All the best. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఉపయుక్త అంశాల మీద ఉపన్యాసాలకు ఎదురు చూడండి. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.